నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి సింగపూర్ ప్రయాణంలో భాగంగా సీఎం గారి భద్రత విషయమై శుక్రవారం రాత్రి బయలుదేరి వెళ్ళినటువంటి ఇద్దరు డిఎస్పీలు తెలంగాణలో రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం, ఒక అడిషనల్ ఎస్పీ, ఒక కానిస్టేబుల్కు తీవ్రంగా గాయాలు పాలయ్యారు. వాళ్ళు ఒక్కసారిగా పోలీసు వర్గాలను దిగ్భ్రాంతికి గురి చేసింది. అలానే ఆ కుటుంబాలలో తీరని విషాదాన్ని నింపింది. ఒక డిఎస్పి చక్రధర్రావు గారికి అయితే 6 సంవత్సరాల పాప, ఇంకా సర్వీస్ చాలా ఉన్నటువంటిది. దీనిపైన ఒక ప్రధాన పత్రికలో కథనం రాసినటువంటి పరిస్థితి ఏమిటంటే, డిప్యూటీ సీఎం డ్యూటీ, ఆ వెనువెంటనే సీఎం గారి డ్యూటీ ఇచ్చారని డ్రైవర్ అలసిపోయారు, వాహనం డొక్కిది, అయినా కూడా డ్యూటీ తప్పదన్నటువంటి ఉన్నతాధికారుల ఫలితంగానే రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డిఎస్పీలు దుర్మరణం, అదనపు ఎస్పీకి డ్రైవర్కు తీవ్ర గాయాలు, పోలీసు శాఖ తీరుపైన బాధిత కుటుంబాల మండిపాటు ఈ విధంగా అనేటటువంటిది. అయితే సార్, రాత్రి వరకు కూడా డ్యూటీ చేశాను, గంటల తరబడి కాన్వాయ్ డ్రైవింగ్ చేశాను, కనీసం రెస్ట్ కూడా తీసుకోలేదు, మళ్ళీ అప్పుడే డ్రైవింగ్ చేయాలంటే కష్టమని పోలీసు వాహనం డ్రైవరు చెప్పినా ఉన్నతాధికారులు ఏమాత్రము పట్టించుకోలేదు. సీఎం డ్యూటీ చేయాల్సిందేనని ఆదేశించారు. పోనీ ఆ వాహనం కండిషన్ సరిగా ఉందా అనంటే అది కూడా లేదు. ఉన్నతాధికారుల ఆదేశంతో తప్పని పరిస్థితుల్లో డ్యూటీ చేశారు. ఫలితంగా తీవ్రమైనటువంటి రోడ్డు ప్రమాదం, ఇద్దరు డిఎస్పీల దుర్మరణము, డ్రైవర్తో పాటు అదనపు ఎస్పీ పోలీస్ శాఖలో విషాదం మిగిల్చినటువంటి రోడ్డు ప్రమాదం. ప్రమాదం వెనుక అసలు కారణం ఇది. పోలీస్ శాఖలో ఉన్నతాధికారుల నిర్వాకమే పోలీసు అధికారులను బలి తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూరు పర్యటనలో భాగంగా భద్రత విషయమై నిఘా విధుల కోసం విజయవాడ నుంచి అదనపు ఎస్పీ దుర్గాప్రసాదరావు, డిఎస్పీలు మేకా చక్రధర్రావు, శాంతారావులను హైదరాబాద్ వెళ్లాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. కానీ వారికి కేటాయించినటువంటి వాహనము సరైన కండిషన్లో లేదు. ఆ వాహనము శుక్రవారం రాత్రి అర్ధరాత్రి దాటాక తెలంగాణలోని కోర్లపాడు టోల్గేట్ దగ్గరకు రాగానే మొరాయించింది. పోలీసు అధికారులు హైదరాబాదులోని తమ ఉన్నతాధికారులకు తెలిపారు ఈ విషయం. హైదరాబాద్ నుంచి మరో స్కార్పియో వాహనం పంపిస్తామని చెప్పారు. అందుకోసం డ్రైవరు రెడ్డిచర్ల నరసింహారాజును ఆ వాహనం తీసుకుని వెళ్ళాలని ఆదేశించారు. ఆయన అప్పుడే డిప్యూటీ సీఎం కాన్వాయ్ విధులు ముగించుకొని వచ్చారట. వరుసగా గంటల తరబడి డ్రైవింగ్ చేశారు. బాగా అలసిపోయాను అని చెప్పారు. కానీ ఉన్నతాధికారులు వినిపించుకోలేదు.
సమకూర్చినటువంటి స్కార్పియో వాహనం సరిగా ఉందానంటే ఆ వాహన కండిషన్ కూడా సరిగా బాగా లేదు. ఉన్నతాధికారుల ఆదేశాలతో తప్పనిసరి అయినటువంటి పరిస్థితుల్లో డ్రైవర్ నరసింహారాజు ఆ డొక్కు స్కార్పియోతో కోర్లపాడు వెళ్ళారు. అదనపు ఎస్పీ, ఇద్దరు డిఎస్పీలతో సహా హైదరాబాదు తిరుగు ప్రయాణం అయ్యారు. అప్పటికే గంటల తరబడి డ్రైవింగ్ చేసి బాగా అలసిపోయిన నరసింహారాజు కళ్ళు మూతలు పడుతున్నాయి ఆయనకి. అతి కష్టం మీద డ్రైవింగ్ చేశారు. శనివారం తెల్లవారుజామున 4:45 నిమిషములకు కైతాపురం వద్ద రోడ్డుపై ఎదురుగా సడన్గా ఆగిన లారీని గుర్తించలేకపోయారు. చివరి నిమిషంలో పక్కకు తప్పించే ప్రయత్నంలో స్కార్పియో డివైడర్ పైకెక్కి పల్టీలు కొట్టి రోడ్డు అవతల పడింది. అదే సమయంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వస్తున్నటువంటి ట్యాంకరు ఈ వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డిఎస్పీలు చక్రధర్రావు, జల్లు శాంతారావులు అక్కడికక్కడే మృతి చెందారు. అదనపు ఎస్పీ దుర్గాప్రసాదరావు పరిస్థితి విషమంగా ఉంది. డ్రైవర్కు తీవ్ర గాయాలు పాలయ్యాయి. ఈ నేపథ్యంలో పోలీసుల ప్రాణాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని పోలీసు కుటుంబాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. విశ్రాంతి ఇవ్వకుండా గంటల తరబడి డ్యూటీ చేయిస్తున్నారు. అలాగే వీక్లీ ఆఫ్ కూడా ఇవ్వకుండా, రెస్ట్ లేకుండా, ఎలా పొజిషన్ చూడకుండా ఈ విధంగా కష్టం అనిపిస్తున్నటువంటి పరిస్థితి. డిప్యూటీ సీఎం, సీఎం గారు వాళ్ళు బాగుంటే సరేనా, మేము బాగుండక్కర్లేదా అనేటటువంటి విధంగా వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి, బాధను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.